అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక రోజుని మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోక తండ్రి, ఎంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించుకోండి. నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొందినాను తండ్రి, ఆమేన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 25వ వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 25వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. యెహోవా మేఘంలో దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు ఆ 70 మంది పెద్దల మీద ఉంచెను. కావున ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి కానీ మరలా ప్రవచింపలేదు. ఎవరు ఈ 70 మంది? ఏంటి ఆత్మ? ఏంటి పాలు? ఎవరు అతను? ఏంటండి, ఎవరు ఈ 70 మంది? పాలేంటి? ఈ ఆత్మ ఏంటి? నిజమే, మనం ఇక్కడ చూసినట్లయితే పై వచనాల్లో చూస్తే ఇక్కడ మోషే కనపడతాడండి. మోషే ఆ యొక్క ప్రజల భారము నిమిత్తం ప్రార్థించడంలో చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నప్పుడు దేవుని వద్దకు వచ్చినప్పుడు ఇశ్రాయేలు నుంచి ఆ గోత్రాల నుంచి 70 మంది పెద్దల్ని దేవుడు ఎన్నుకోమన్నప్పుడు 70 మంది పెద్దల్ని దేవుని చెప్పిన రీతిగా ఎన్నుకుని దేవుని యొక్క మందిరాన్ని ఎదురుగా తీసుకొచ్చినప్పుడు మేఘము నిలిచి మోషేలో ఉన్న ఆత్మలోని పాలు ఈ 70 మంది మీదకి కూడా వచ్చిందంటండి. ఆ ఆత్మ పాలు వచ్చినప్పుడు వారు ఏం చేశారంట? ప్రవచించారు. ఏం చేశారండి? ప్రవచించారు. అసలు ఆ ప్రవచనం అంటే ఏమిటి? ప్రవచించడం అంటే ఏమిటి? నిజమే, ఒక వాక్యాన్ని మనం చెప్తున్నాము అంటే మనం మాట్లాడాలి అన్నా కూడా అది దేవుని ఎన్నికై ఉండాలి. మన నోట వచ్చే ప్రతి మాట కూడా దేవుని చిత్తంలో మాట్లాడాలి. ఇప్పటి వరకు వ్యర్థముగా మాట్లాడాము మన నాలుకతో. అయితే దేవుని యొక్క ప్రవచన వరము ఉన్నవాళ్ళు, నిజమైన ప్రవచన వరం, చాలామంది నాకు ప్రవచన వరం ఉంది, నాకు దర్శన భాగ్యం ఉంది, నేను అభిషేకం ఉంది అని చెప్తూ ఉంటారు కదా. అయితే ఎవరు నిజమైన వారు అంటే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందండి, దేవుని ఆత్మ నిలిచిన వారు మాట్లాడారంట, ప్రవచించారంటండి. దేవుని ఆత్మ లేకపోతే వారు దేవుని వారు కారంటండి. ప్రతి ఒక్కరిలో దేవుని ఆత్మ అనేది ఉండాలి. మన దేహంలో దేవుని ఆత్మ ఉంది. అయితే దేవుని ఆత్మకు అనుగుణంగా మనం నడుచుకుంటున్నామా లేదా, దేవుని ఆత్మతో మనము ప్రవచిస్తున్నామా లేదా అన్నది కావాలండి. నిజమే, ఎవరు ఈ రోజుల్లో చాలా మంది చూస్తున్నారు, ఎవరు నిజమైన దైవజనులో తెలియట్లేదండి, ఏది నిజమైన వాక్యమో తెలియట్లేదండి, అభిషేకం అంటున్నారు, అక్కడ జనం ఎక్కువగా ఉంటున్నారు అని చాలామంది అనుకుంటున్నారు.
కదండి. అక్కడికి వెళ్తే అభిషేకంలో నింపబడితే మేము ఆత్మలో పడిపోతాం, ఆత్మలో పడిపోతామండి. మేము మాకు ఆత్మ వచ్చేసి పడిపోతాం. నిజమేనండి. నేను సన్నిధానానికి వెళ్ళిన కొత్తలో అలాగే అనుకునేదాన్ని. అయితే నిజమైన అభిషేకం అంటే ఏంటనేది మనకు తెలియాలంటే నీ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. దేవుడు నిలబెడతాడు కానీ పడగొట్టడు కదా. ఆ బెతెస్దా కోనేరు దగ్గర పడి ఉన్న ఆ వ్యాధి నడుముంగిపోయి అలాగా బద్దకించి ఉన్న ఆ వ్యక్తిని దేవుడు ఏం చేశాడండి? దేవదూత వస్తుంది నీళ్లు కదిలిస్తున్నప్పుడు, ఆ కోనేటి దగ్గర నీళ్లు కదిలిస్తున్నప్పుడు నేను వెళ్ళాలనుకుంటున్నాను కానీ వేరే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అన్నప్పుడు దేవుడు చెప్పాడు, నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువు అని చెప్పాడు. ఏం చేశాడండి? లేచి నిలబడి నడవమన్నాడు కానీ దేవుడు పడగొట్టేలేదు కదా. నిజమైన పరిశుద్ధాత్మ అభిషేక వరము అంటే నిలబెట్టడం అండి. పడిపోయిన వారిని నిలబెట్టడమే పరిశుద్ధాత్మ అభిషేకము ఉన్నట్టండి. దేవుడు నిలబెడతాడు కానీ పడగొట్టడు. పడిపోయాము అంటే దురాత్మ వచ్చినప్పుడు పడిపోతాం. మళ్ళీ దురాత్మ దృష్టి ఉన్నప్పుడు మాత్రమే మనం పడిపోతాము. క్రొత్త నిబంధన గ్రంథంలో చూస్తే మనము చాలా చోట్ల దెయ్యం పట్టిన స్త్రీ, నడుమొంగిపోయిన స్త్రీ ఉంది. అక్కడ నడుమొంగిపోయిన స్త్రీ ఏం చేసిందండి? నడుమొంగిపోయి ఉన్నప్పుడు దేవుని యొద్దకు వచ్చింది. దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన ఆమెను లేపి చక్కగా నిలవబెట్టాడంటే ఏం చేశాడు? అదేంటి నడుము వంగిపోయింది కదా, పడేయచ్చు కదా, మరి అభిషేకం కదా, దేవుని అభిషేకం కదా. కాదండి, నిజమైన అభిషేకము అంటే నిలబెట్టడం. ఒక మనిషిని నిలబెట్టాలి, నిలబెట్టగలిగితేనే అది అభిషేకం. ఎవరైనా సరే మీరు పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానిస్తే నిజమైన అభిషేకం అంటే ఏంటి, నిజమైన ప్రవచన వరం అంటే ఏంటి అనేది తెలుస్తుంది. ఇక్కడ ప్రవచించారు, దేవుని ఆత్మ వచ్చినప్పుడు మాత్రమే ఆ 70 మంది ప్రవచించారు. దేవుని ఆత్మ ఉన్నప్పుడు ప్రవచించిన వారు మరి ఎప్పటికీ కూడా ప్రవచించలేదంటండి. నిజమే కదా, దేవుని ఆత్మ వచ్చినప్పుడు మాత్రమే అన్య భాషల్లో మాట్లాడగలుగుతారు. అపోస్తలుల కార్యంలో 2వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల్లో చూస్తే అక్కడ కొంతమంది మీదకి దేవుని యొక్క ఆత్మాభిషేకం వచ్చింది, వారు అన్య భాషల్లో మాట్లాడగలుగుతున్నారు. ప్రియాత్మీయ సర్వాంగ జనాంగమా, మనము మాట్లాడాలి, ప్రవచన ఆత్మ వరము ఉండాలి అంటే అది దేవుని చిత్తమై ఉండాలి. దేవుని చిత్తంలో ఉన్నవారు మాత్రమే మాట్లాడగలుగుతారండి. ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడుతున్నాము అంటే అది నిజమా అబద్ధమా అనేది మీరు తెలుసుకొని దేవుని యొక్క సత్యవాక్యంలో నడవండి. మనుషుల్నే కాదండి, దేవుని వైపు మాత్రమే చూడండి. దేవుని యొక్క వాక్యము ప్రేమించమని చెప్తుంది, దేవుని యొక్క వాక్యము సత్యములో నడవమని చెప్తుంది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మనము హృదయ శుద్ధి అనేది ఉండాలి. హృదయంలో పగ, ఈర్ష్య, ద్వేషాలు ఏమి ఉండకూడదండి. దోచుకునే తత్వము, నరహత్య అనేవి ఏది ఉండకూడదు. చాలామంది అదే విధముగా చేస్తున్నారు.
పాపంలో పడిపోతే పాపాన్ని చేస్తూనే ఇదవుతున్నారు కదండి. ప్రియ ఆత్మీయ జనాంగమా, ఒక దైవజనుడు ఎలా ఉండాలి అంటే తన యొక్క సంఘములోని బిడ్డల్ని చెదిరిపోయిన గొర్రెలు ఒకసారా రెండుసార్లా చూడండి, ఒకసారి పడిపోయినా, రెండు సార్లు పడిపోయినా, మూడు సార్లు పడిపోయినా, దేవుడు నువ్వు ఎన్నిసార్లు తప్పు చేసినా క్షమించే దేవుడు కదా. మరి తప్పిపోయిన ఆ యొక్క ప్రజల్ని ఎన్నిసార్లు తప్పిపోయినా తిరిగి తీసుకొచ్చి వారిని బలమైన కట్టడంగా కట్టిన వాళ్లే నిజమైన దైవజనులు, నిజమైన సేవకులు. ఎవరు నిజమైన సేవకులు అంటే తప్పిపోయిన వారిని ప్రేమతో హత్తుకోవాలి కానీ కోపంతోనూ శపించే వారుగా ఉన్న దైవజనులు నిజమైన ప్రవచన ఆత్మవరము లేని వారండి. శపించే వారంగా మనం ఉండకూడదండి. అలాగే దేవుని అభిషేకం నిలబెట్టాలి కానీ ఎవరిని పడగొట్టకూడదు. మనము చెప్పే మాటలో దేవుడు కనబడాలి కానీ మనము కనబడకూడదండి. ఏదైనా చెబుతున్నాము అంటే ఆ మాట దేవుని యొక్క చిత్తమై ఉన్నది కాబట్టి వస్తుంది. ఆయన ఉన్నాడు కాబట్టి మాట్లాడగలుగుతున్నా. దేవుని వైపు చూడండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. దేవుని వైపు ఎవరైతే తిరిగి ప్రార్థిస్తారో వారి మొరను ఆలకించి వారిని దేవుడు నిలబెట్టేవారుగా ఉన్నాడు. ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నా సరే దేవుని యొద్దకు వచ్చి, దేవుని యొద్దకు రావాలంటే మందిరము లేదు, మందిరానికే వెళ్ళాలంటే నా పాపాన్ని ఇప్పుడు ఒప్పుకోకూడదు అంటే ఒప్పుకోవచ్చండి. నీవు నీ యొక్క గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు చూచు నీ తండ్రికి ప్రార్థన చేయి. మందిరానికి వెళ్ళాలండి. ఆదివారము విశ్రాంతి దినము. 7 రోజుల్లో 6 దినాలు నీవు పనిచేసి 7వ రోజున దేవుని యొక్క సన్నిధిలో ఆయన వాక్యాన్ని వింటూ నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడుతూ నీ హృదయాన్ని శుద్ధీకరించుకుని వాక్యంతో నీవు ఎదిగగలిగితే అప్పుడు నిజమైన విశ్వాసిగా ఉంటారు. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతుని ఇస్తాడండి. ఒకరికి సువార్థికులుగా, ఒకరికి పరిచారకులు, ఒకరి ప్రవచనాత్మవరముగా. ఇక్కడ ప్రవచనాత్మవరము అంటే దేవుని యొక్క ఆత్మ ఎవరి మీదకైతే వస్తుందో వారు.